ఇక పార్లమెంట్ అప్పుడు ఒక విచిత్రమైన పరిస్థితి ఉండే దేశంలో. మరి ఏ కారణం చేతనో కొంతమంది మంచి వాళ్ళని కూడా కాదనుకొని ఈ ఇద్దరు అటు ఎనిమిది ఇటు ఎనిమిది ఇచ్చారు. కాంగ్రెస్కి ఎనిమిది ఎంపీలు, బీజేపీకి ఎనిమిది ఎంపీలు. వాళ్ళు ఎనిమిది వీళ్ళు ఎనిమిది ఉన్నారు. కానీ ఇప్పటివరకు సంవత్సరం అయింది, వచ్చింది మాత్రం తెలంగాణ గుండు సున్నా. అందరికి అర్థమైంది. ఎట్లయితే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు పది పన్నెండు మంది ఎంపీలతో కేంద్రంలో చక్రం తిప్పుతున్నారో, తప్పకుండా రేపు మళ్ళొక్క రోజు వస్తుంది, కేసీఆర్ గారే దేశంలో ఉండే ప్రభుత్వాన్ని కూడా శాసించే రోజు తప్పకుండా వస్తుంది. మళ్ళా మన ఎంపీలు కూడా మనం గెలిపించుకుందాం ఈసారి తప్పకుండా. ఆ విషయంలో కూడా ఆ రోజు కొంత మనకు నష్టం జరిగింది. ఆ తర్వాత మనం గెలిపించిన ఎమ్మెల్యేలు ఒక పది మంది పోయినారు.